అందరికీ వందనాలు. మీ అందరికీ నూతన దిన శుభాకాంక్షలు. దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చారు. ప్రియాదయ జన్మ, ఈ దినము కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా ఉదయకాల దైవ ధ్యానం చేద్దాం రండి. అపోస్తుల కార్యాల గ్రంథము పదమూడు అధ్యాయము పదిహేను పదహారు వచనాలను మనము చదువుకుందాం. అపోస్తుల కార్యాల గ్రంథము పదమూడు అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో ఇలాగ రాయబడి ఉంది. అప్పుడు వారు, పదిహేను వచనం, ధర్మశాస్త్రమును ప్రవక్తల లేఖనములను చదివిన తరువాత సమాజ మందిరపు అధికారులు, సహోదరులారా, ప్రజలకు మీరు ఏదైనా బోధవాక్యము చెప్పవలెనని ఉన్న ఎడల చెప్పుడని వారికి వర్తమానం చేసి. అప్పుడు పౌలు నిలబడి సైగ చేసి ఇట్లనెను, ఇశ్రాయేలులారా, దేవునికి భయపడువారులారా వినుడి. ఇజ్రాయేలును ఈ ప్రజల దేవుడు మన పితరులను ఏర్పరచుకొని వారు ఐగుప్తు దేశమందు పరదేశులై ఉన్నప్పుడు ఆ ప్రజలను హెచ్చించి తన భుజబలము చేత వారిని అక్కడి నుండి తీసుకుని వచ్చి ఇంచుమించు నలుబది ఏండ్ల మటుకు అరణ్యంలో వారిని అరణ్యంలో వారిని వారి చేనులను స్నేహించి ప్రార్థించేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడినటువంటి వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దైవజనమ, దేవుని పిల్లలారా, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ప్రతి సమయాన్ని మనము కొనసాగించుతూ ఉండాలి. ఆనాడు పౌలుకు వచ్చిన సమయాన్ని పౌలుకిచ్చిన సమయాన్ని వెనువెంటనే సద్వినియోగం చేసుకుంటూ తన బాధ్యతను నెరవేరుస్తున్నాడు. ఈరోజు నీకు ఇచ్చినటువంటి సమయాన్ని, నాకు ఇచ్చినటువంటి సమయాన్ని, మనకిచ్చినటువంటి సమయాన్ని మనము ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఎందుకు అంటే ఆనాడు దావీదు సమయాన్ని వినియోగించుకున్నాడు, పౌలు సమయాన్ని వినియోగించుకున్నాడు, ప్రవక్తలందరూ సమయాన్ని వినియోగించుకుంటూ వచ్చారు. అయితే అంత ఈజీగా ఆ కార్యాలు జరిగాయా అంటే లేదు లేదు. ప్రవక్తలను, ప్రవక్తల లేఖనాలను తునీకరిస్తూ, హింసిస్తూ, రకరకాల ఇబ్బందులు పెడుతూ వచ్చినటువంటి ఆ సందర్భాలలో మరి వాటిని లెక్క చేయక దావీదు తనకు అప్పగించిన బాధ్యతను అప్పగి కొనసాగిస్తూ, దావీదు గొర్రెలు మేపుతున్నప్పుడు తనకు అప్పగించినటువంటి గొర్రెలను మేపుతూ తన పనిని తను కొనసాగిస్తూ దావీదు వచ్చాడు. అలాగే పౌలు కూడా తన పనిని తను కొనసాగిస్తూ ఎంత కష్టమైనా నష్టమైనా ఎప్పుడు అవకాశం వస్తే అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని పని జరిగిస్తూ వచ్చారు. కాబట్టి ఈరోజు మనందరము చేయవలసిన పని ఏమిటంటే, ఎప్పుడు దేవుడు మనకు అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని ఏమాత్రము నిర్లక్ష్య పెట్టక, అవకాశాన్ని చేజార్చుకోకుండా దేవుని పని జరిగించటము ఎంతైనా అవసరమై ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దైవజనమా, మరి ఇక్కడ పౌలు భక్తుడు చెబుతున్న మాట ఏమిటి అని మనము జాగ్రత్తగా గమనిస్తే, ప్రజలకు ఏమైనా మీరు బోధ చేస్తారా అని అడిగినప్పుడు ప్రజలకు బోధ చేస్తున్నాడు. ఇజ్రాయేలులారా, దేవుడు మీకు చేసిన కార్యాలను మర్చిపోకండి అని చెబుతూ ఏమంటున్నాడు చూడండి. ఏమంటున్నాడంటే, ధర్మశాస్త్రమును ప్రవక్తల లేఖనములను ధర్మశాస్త్రమును ప్రవక్తల లేఖనములను చదివిన తరువాత సమాజపు మందిరపు అధికారులు, సహోదరులారా, ప్రజలకు మీరు ఏదైనా బోధవాక్యము చెప్పవలెనని ఉన్న ఎడల చెప్పుడని వారికి వర్తమానము చేసిరి వారికి వర్తమానము చేసిరి. అప్పుడు పౌలు నిలబడి పౌలు నిలబడి సైగ చేసి ఇట్లనెను, ఇజ్రాయేలులారా, దేవునికి భయపడువారులారా వినుడి. ఇజ్రాయేలును ఈ ప్రజల దేవుడు మన పితరులను ఏర్పరచుకుని వారు ఐగుప్తు దేశమందు పరదేశులై ఉన్నప్పుడు ఆ ప్రజలను హెచ్చించి తన భుజబలము చేత వారిని అక్కడి నుండి తీసుకుని వచ్చి ఇంచుమించు నలభై ఏళ్ల మటుకు అరణ్యములో వారి వారి చేతులను వారి వారి చేతులను సహించెను. ఇక్కడ నలభై సంవత్సరములను వారిని నడిపిస్తూ, వారి చేయి పట్టుకొని నడిపిస్తూ, వారికి కావాల్సిన సమస్తమును, వారికి కావలసిన అవసరాలు తీరుస్తూ వచ్చారు కదా. మీరెందుకు మర్చిపోయారు? మీరెందుకు ఆయనను నిర్లక్ష్య పెట్టారు? ఆయన చేసిన కార్యాలు మీరు మరిచారా అని ప్రశ్నిస్తున్నాడు. ఈరోజు అన్నీ సాబీగా జరుగుతాయనేమి లేదు, సురక్షితంగా ఉంటాయనేం లేదు, మనకు వీలైనట్లుంటాయనేం లేదు. ఎందుకంటే ప్రవక్తల్ని హింసించారు, లేఖనాలను తప్పుపట్టారు, ప్రవక్తలను చిత్రహింసలు పెట్టారు. అయినా వారు భయపడక దేవుని సత్యమును ఉన్నదున్నట్లు ప్రకటించడానికి సత్య సంబంధులై ధ్వజబలమెత్తి వారు దేవుని పనిచేశారు. ఆనాడు ప్రవక్తలు, ప్రవక్తల లేఖనాలు ఈరోజు మనకు మాదిరి, మనకు అవసరము. కాబట్టి ప్రతి ఒక్కరు చేయవలసిన పని ఏమిటంటే దేవుని పనిలో అలసిపోకుండా పని చేయాలి. దావీదు ఎన్ని హింసలు వచ్చినా, కష్టం వచ్చినా, గొర్రెల దొడ్డి దగ్గర బాధలు వచ్చినా, మరి ఫిలిష్తీయుని చంపటంలో ఏమాత్రం వెనుదిరగకుండా, ఎత్తున్నాడా, అలా ఉన్నాడా, నేను చేయగలను, ఈ పని చేయలేను అనుకోకుండా, దేవుడు నాలో ఉన్నాడు, నేను ఈ పని చేయగలను అని సున్నతి లేని ఫిలిష్తీయుడు జీవము కలిగిన దేవుని ప్రజలను తిరస్కరించుటకు ఏ పాటి వాడు అని ధైర్యము తెచ్చుకొని విజయము సాధించి, ఏమండి, గొలియాతు యొక్క తలను నరికి చేత పట్టుకొని వచ్చినటువంటి దావీదు ఏం చేశాడు తెలుసా? తన సంకల్పము చొప్పున తన సంకల్పము చొప్పున ఆ తరము వారికి సేవ చేసెను దావీదు. అదే పదమూడు ముప్పై ఆరు. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను కానీ దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు. ఇది సంగతి. యేసు ప్రభు గురించి, దావీదు గురించి రాయబడినటువంటి ఆ మాటలు. తన తరము వారికి సేవ చేశాడు.
ఏమండి, ఎన్నో హింసలు, ఎన్నో కష్టాలు వచ్చినాయి, మరి ఇరుకులు ఇబ్బందులు వచ్చాయి, గొలియాతు లాంటి ఆటంకాలు వచ్చినప్పుడు ఎదుర్కొన్నాడు. ఈరోజు నీవు నేను అటువంటి సమస్యలు ఎదుర్కొని దేవునికి ఘనమైన సేవ చేయాలని దేవుడు నీ వైపు నుంచి నా వైపు నుంచి ఆశిస్తున్నాడు. ఒకసారి ఆలోచించు, ఆలోచించు. దేవుడు చేసిన కార్యం మర్చిపోక, దేవుడు నీ పట్ల చూపిన కృపను మర్చిపోక, దేవుడు నీతో ఉన్నాడనే విషయం మర్చిపోక, అయ్యా అమ్మ ఆలోచించి క్రీస్తు కొరకు పనిచేయుటకు ముందుకు నడవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీకు నాకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రార్థన చేద్దామా? క్రీస్తు కొరకు పనిచేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యాన్ని అయ్యా అందరికీ ఆశీర్వాదకరంగా మార్చి హృదయాల్లో నాటి నీ పని చేయటానికి బిడ్డలందరినీ పురికొల్పని ప్రార్థిస్తూ, మీరు చేసిన కార్యములు ఉపకారములు మరవకుండా నీ కొరకు జీవించటం కొరకు చూపించి భయం పొందమని దినదీవెన దినరక్షణ దయచేయమని మనం పాస్తం చేర్చుకుని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.